నెక్స్ట్ శారీస్ అండి. ఇవి జార్జెట్కి లేస్ అనేది ఈ విధంగా వచ్చిందనమాట. సో శారీస్ అనేవి ఈ విధంగా ఉంటాయి. గ్రీన్ కలర్, సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్. నెక్స్ట్ కలర్ చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి wine colour. So wine colour lace మొత్తం ఇదే విధంగా ఉంటుంది. వైన్ కలర్ సీక్వెన్స్ చెమ్కీ ఉంది, శారీలో వచ్చి చెమ్కీ వచ్చింది. ఇది వచ్చేసి peacock blue colour. Overall sari ఇదే విధంగా రన్ అవుతుందండి. ఓవరాల్ శారీ మనకి ఇదే విధంగా రన్ అవుతుంది లేస్ తోటి. సో నెక్స్ట్ కలర్ పెసర గ్రీన్, పెసర గ్రీన్ కలర్. ఇది సీక్వెన్స్, మైక్రో సీక్వెన్స్ చెమ్కీ. సో నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. సో పింక్ వస్తుంది. సో ఏది కావాలనే స్క్రీన్ షాట్ తీయండి. అది పింక్ కలర్, రెడ్ కాదు, పింక్ కలర్. అండ్ ఇది వచ్చేసి black, pure black. So sari మొత్తం ఇదే విధంగా రన్ అవుతుంది అనమాట. సో మంచి పార్టీ వేర్ లుక్ అండి, పార్టీ వేర్ లుక్.